ఈవేళ చాలా సుదినం. ముందుగానే సభాధ్యక్షులు వారు పరిమితమైన సమయంలో మాట్లాడమన్నారు కాబట్టి పరిమిత సమయాన్ని నేను కేటాయించుకుంటాను. చాలా సంతోషం. అమృతం పంచుకుందాం ఇక్కడ, రండి రండి అందుకోండి, ధరలేనిది, విలువైనది, మాయలేనిది, మోసగించింది. సత్యసాయి డిగ్రీ కాలేజీ వారు అందించే ప్రేమామృతమిది, స్నేహామృతమిది, విజ్ఞానామృతమిది, జ్ఞానామృతమిది అని ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ముందుగా సభాధ్యక్షుల వారికి, డిగ్రీ కాలేజీ సిబ్బంది అందరికీ, విద్యార్థులందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈవేళ ముఖ్యంగా మన కేశవరావు మాస్టర్ చాలా చక్కగా ప్రసంగించారు. అలాగే మాస్టర్ కూడా లక్ష్మీనారాయణ మాస్టర్ ఇవన్నీ నైతిక విలువలు, అలాగే ప్రకాశ్ రమేష్ గారు చక్కగా చెప్పారు. నాకు చెప్పవలసినటువంటి విషయం కాలం విలువ, శీలం విలువ, వ్యక్తిత్వ విలువ, విద్యా విలువ చెప్పాలనుకున్నాను. పరిమితమైన కాలం అన్నారు కాబట్టి కొంచెం చూద్దాం. సరే, కాలం చాలా విలువైందమ్మా. డబ్బు పోతే సంపాదించుకోగలం కానీ కాలం పోతే సంపాదించుకోలేము. కాబట్టి కాలం, సమయం అమూల్యము, ఒక్క నిమిషము వృధా చేయరాదు. కాలం చాలా విలువైంది, ఒక్క నిమిషం కూడా వృధా చేయకూడదని భర్తృహరి గారు భర్తృహరి సుభాషితాల్లో చెప్తారు. కాబట్టి కాలం విలువ తెలుసుకోండి. డబ్బు పోతే సంపాదించుకోగలం కానీ కాలం పోతే సంపాదించుకోలేము. ప్రతి నిమిషాన్ని వినియోగించుకోవాలి. ఇక తర్వాత కాలం విలువ తర్వాత శీలం విలువ. శీలం కూడా చాలా గొప్పది. విద్య కూడా, విద్య గురించి మొట్టమొదట అంటే మొట్టమొదటి కాదు, విద్య గురించి గాంధీ గారు ఏం చెప్పారంటే మానవుని యొక్క ప్రవర్తనాశీలాన్ని సరిదిద్దేదే విద్య అన్నారు. What is education అంటే మన యొక్క క్యారెక్టర్ని మౌల్డ్ చేసేదే విద్య, మానవుని యొక్క ప్రవర్తనాశీలాన్ని సరిదిద్దేదే విద్య అన్నారు. అంటే ఇక నైతిక విద్యే విద్య అని చెప్పారు. అంటే లౌకిక విద్యలు విద్యలు కాదంటే ఈ విద్యలు విద్యలే, అంతకంటే గొప్ప విద్యలు నైతిక విద్యలు. కాబట్టి నైతిక విద్యని ఎప్పుడు కూడా నేర్చుకోవాలి. ఏంటి నైతిక విద్యలు అంటే ఏంటి? మాస్టర్ చెప్పారు లక్ష్మీనారాయణ మాస్టర్, తల్లిదండ్రులను ఎప్పుడు స్మృతి పదంలో తెచ్చుకోండి. తల్లిదండ్రులు చాలా గొప్ప పాత్ర మన జీవితంలో. తల్లిదండ్రిని ఎప్పుడు నీవు మరువబోకురా, తల్లంటే ప్రేమరా, తండ్రంటే రక్షరా. తల్లిదండ్రిని ఎప్పుడు నీవు మరువబోకురా, తల్లంటే ప్రేమరా, తండ్రంటే రక్షరా. వారు చేయు సేవనెవరు చేయలేరురా, వారి సేవ కొరకు నీవెప్పుడు జీవించుమురా అన్నారు. మన ఆకలిని చూసి వారు కృంగిపోదురు, మన ఆనందం చూసి వారు పొంగిపోదురు. కాబట్టి అలాంటి తల్లిదండ్రుల్ని స్మృతి పథంలో మనం ఎప్పుడు ఉంచుకుంటే మనం చేసేటటువంటి కర్తవ్యం, మనం చేయబోయేటటువంటి కర్తవ్యం మనకి అర్థమవుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా తల్లిదండ్రుల్ని స్మృతి పథంలో ఉంచుకోవాలి. తర్వాత గురువుల పాత్ర.
గురువు అనేటటువంటి వాడు కూడా చాలా గొప్ప పాత్ర. తల్లిదండ్రుల కంటే, తర్వాత దైవం కంటే కూడా గొప్పవాడు గురువు. నా గురోరధికం తత్వం, నా గురోరధికం తపః, నా గురోరధికం జ్ఞానం, తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అంటే గురువుకు మించినటువంటి తత్వం లేదు, గురువుకు మించిన తపస్సు లేదు, గురువుకు మించినటువంటి జ్ఞానం లేదు. ఎందుకంటే గురువు జ్ఞానరాశి కాబట్టి ఎప్పుడు గురువుని మనం జ్ఞప్తి అందించుకోవాలి. ఇలా జ్ఞప్తి అందించుకుంటే మనకి జ్ఞానం పెరుగుతుంది. కాబట్టి గురువుని, తల్లిదండ్రుల్ని స్మృతి పదంలో ఉంచుకోవాలి. తర్వాత కాలం విలువ, శీలం విలువ అన్నాం కదా. శీలం విలువ అంటే శీలం గురించి ఒక కవి ఏమంటాడంటే, ఉరుతర పర్వతాగ్రమున నుండి దృఢంబగు రాతి మీద సత్వరంబుగ త్రెళ్ళి కాలం కాయంబు హతంబుగ చేయుట మేలు, గాలిమే పరి దొరవాత కేలిడుట బాగు, హుతాసన మధ్యపాతము వరమగు, చారు శీల గుణవర్జన మరహము కాదు చూడగన్. చారు శీలము, చారు అంటే అందమైన, శీలం అంటే స్వభావం, చారు శీలము అర్హము, చారు శీల వర్జనం, వర్జనం అంటే విడిచిపెట్టడం, అర్హము కాదు అంటే సరి అయింది కాదు. మంచి స్వభావానికి సంబంధించినటువంటి మంచి గుణాలు విడిచిపెట్టడం మంచిది కాదు. ఎంత మంచిది కాదంటే నీ ప్రాణం పోయినా పర్వాలేదు కానీ గుణాలు మాత్రం జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్తున్నాడు. కాలం పోయినా పర్వాలేదు కానీ మనం ఎప్పుడు కూడా శీలాన్ని పెంపొందించుకోవాలి. మన ప్రాణాన్ని కూడా మనం అవసరమైతే విడిచిపెట్టచ్చు కానీ శీలాన్ని, మంచి స్వభావానికి సంబంధించిన మంచి గుణాలు మాత్రం విడిచిపెట్టడం మంచిది కాదంటాడు. ఉరుతర పర్వతాగ్రమున నుండి దృఢంబగు రాతి మీద సత్వరంబుగ త్రెళ్ళి కాయంబు హతంబుగ చేయుటిమేలు. ఎత్తైన కొండ శిఖరం మీద నుండి కఠినమైన శిల మీదకి దుమికి మరణించినా పర్వాలేదు కానీ మంచి గుణాలు విడిచిపెట్టడం మంచిది కాదంటాడు. ఉరుతర పర్వతాగ్రం నుండి దృఢంబగు రాతి మీద సత్వరంబుగ త్రెళ్ళి కాయంబు హతంబుగ చేయుటి మేలు. గాలి మేపరి దొర వాత కేలిడుట బాగు. గాలిని ఆహారంగా తీసుకునేవి సర్పాలు. సర్పరాజు, దొర అంటే సర్పరాజు, సర్పరాజు అంటే నాగుపాము. నాగుపాము నోటిలో కేలిడుట బాగు, వాతనంటే నోరు, కేలిడుట బాగు, నాగుపాము నోటిలో చేయి పెడితే మరణిస్తాం, అలా మరణించినా పర్వాలేదన్నాడు. హుతాసన మధ్యపాదము వరమగు, హుతం అంటే అగ్ని, అగ్ని మధ్యలో పాదము పడడం కూడా వరమే అవుతుంది. కానీ చారుశీల గుణవర్జనం అర్హము కాదు చూడగలనన్నాడు. అంతే మంచి స్వభావానికి సంబంధించిన మంచి గుణాలు మాత్రం విడిచిపెట్టడం మంచిది కాదు. కాబట్టి ఎడ్యుకేషన్ వితౌట్ వాల్యూస్ వేస్ట్ అన్నాడు. ఎడ్యుకేషన్కి అనేటటువంటి విద్య అనేటటువంటిది విలువలతో కూడినటువంటి విద్య సరి అయిన విద్య అని అంటున్నాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా విద్యని విలువలతో కూడిన విద్యని మనం నేర్చుకోవాలి. అలాంటి విలువలతో కూడిన విద్య మన కళాశాలలో నేర్పబడుతుంది. అది మీరు గమనిస్తున్నారా లేదో చూడండి. మన జూనియర్ కాలేజీలో కానీ, డిగ్రీ కాలేజీలో కానీ, మన స్కూల్లో కానీ, ఎక్కడైనా కానీ మనం చాలా కళాశాలతో కంపేర్ చేసుకున్నప్పుడు ఇక్కడ విలువలతో కూడిన విద్య మాత్రం నేర్పబడుతుంది. చాలా జాగ్రత్తగా దీన్ని మీరు కీపప్ చేసుకోవాలి. జీవితంలో చాలా గొప్పవాళ్ళు అవుతారు.
ఇక వ్యక్తిత్వానికి వచ్చేసరికి God is the ocean of virtue. If you are burning with any vice, take a holy dip in that ocean. God is within you. Fragrance in a flower, image in the mirror. Fragrance in a flower, image in the mirror. ఎప్పుడు peace and happinesses are credit in your account when God is remembered, but debited when is forgotten అన్నాడు. God is the ocean of virtue అంటే భగవంతుడు సద్గుణ సాగరుడు. నీలో సంపూర్ణంగా మంచి గుణాలు ఉంటే you are the God, నువ్వే భగవంతుడు. God is the ocean of virtue. If you are burning with any vice, take a holy dip in that ocean. నీవేదైనా ఒక దుర్గుణంతో బాధపడుతున్నట్లయితే ఆ సద్గుణం అనే సాగరంలో ఒక మునక మునుగు అన్నాడు. అంటే మంచి గుణాలను ధారణ చేసుకుంటే చెడ్డ గుణాలు పోతాయి. ఒక మునక మునగడము అంటే మంచి గుణాలను ధారణ చేసుకోవడం అర్థం. God is the ocean of virtue. If you are burning with any vice, take a holy dip in that ocean. God is within you. Fragrance in a flower, image in the mirror. పుష్పంలో వాసన ఉంటుంది కదా, అద్దంలో ప్రతిబింబం ఉంటుంది కదా, అలాగే భగవంతుడు నీలోనే ఉన్నాడు. అది గమనించండి. సంతత శిలాభిస్తులంబత్యాకోషన్నిభం తస్యాంతే శుశ్రీగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం అని చెప్పి చెప్తారు. అంటే మనకి ఇలాంటి గుండు ఉంది, ఆ గుండె మధ్యలో ఒక రంధ్రం ఉంది, రంధ్రంలో అగ్ని రూపంలో తేజోవంతంగా భగవంతుడు ఉంటాడు. కాబట్టి ఆ విషయాన్ని మనం గమనించాలి. God, peace and happiness are credit in your account when God is remembered. మన భగవంతుడిని ఎప్పుడు కూడా స్మృతి పదంలో ఉంచుకుంటే నీకు శాంతి కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. When God is debited, when is forgotten, భగవంతుని మర్చిపోతే మనం ఈ శాంతిని కోల్పోతాం, ఈ సుఖాన్ని కోల్పోతాం, సంతోషాన్ని కోల్పోతాం. కాబట్టి భగవంతుని ఎప్పుడు కూడా స్మృతి పదంలో ఉంచుకోవాలి. తల్లిదండ్రుల్ని స్మృతి పదంలో ఉంచుకోవాలి, గురువుని స్మృతి పదంలో ఉంచుకోవాలి, భగవంతుని కూడా స్మృతి పదంలో ఉంచుకోవాలి. ఇలా ఉంటే చాలా గొప్పవాళ్ళు అవుతారు మీరు. కాబట్టి ముఖ్యంగా మన కళాశాలకి సంబంధించి విషయానికి వస్తే మన మేనేజ్మెంట్ వాళ్ళు చాలా అంకితభావంతో కలిగినటువంటి వాళ్ళు, లక్ష్మీనారాయణ గారు కావచ్చు, వెంకటరమణ గారు కావచ్చు, అదేవిధంగా మీ ప్రిన్సిపాల్ గారు సభాధ్యక్షులు శ్రీనివాసరావు గారు కూడా మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులు, అదేవిధంగా మీ బోధనా సిబ్బంది మంచి ప్రతిభా పాఠవాలు కలిగినటువంటి వాళ్ళు, ఇక విద్యార్థులు కూడా క్రమశిక్షణతో ఉన్నటువంటి వాళ్ళు. ఈ సంస్థని ఇంకా చాలా ముఖ్యంగా నేను ఇప్పుడు ఇక్కడ విన్నాను ఇన్స్పైరింగ్ అవార్డు, అలాగే యూనివర్సిటీలో ప్రథమ స్థానం అంటే అంత ఆషామాషి కాదు. ఎంతో కృషి ఉంటే, ఎంతో శ్రద్ధ ఉంటే, ఎంతో పట్టుదల ఉంటే కానీ సాధ్యం కాదు. అందరి యొక్క కృషి కనిపిస్తుంది. ఈ కళాశాల మరింత ఉన్నతమైన స్టేజ్కి వెళ్ళాలని ఇంకా అవకాశం ఇస్తే విద్యా విలువలు చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి మరి విద్యా విలువలు ఉన్నాయి కాబట్టి విద్యా విలువలు చాలా విశేషమైనవి. హర్తకు కాదు గోచర మహర్నిశమున్ సుఖపుష్టి చేయ సత్కీర్తి ఘటించి విద్య. ఓకే ఓకే. కాబట్టి విద్య విద్యా విలువలను కూడా మీరన్నీ మీరు ఎన్నో కళాశాలలో వినే ఉంటారు విద్యా విలువల గురించి. కాబట్టి కాలం విలువ, శీలం విలువ మీరు బాగా తెలుసుకొని, వ్యక్తిత్వ విలువ తెలుసుకొని మీరు జీవించాలని, అటువంటి శక్తియుక్తులు భగవంతుడు ప్రసాదించాలని మీ అందరికీ ఒక్కసారి మీ అందరికీ కూడా ఆశీస్సులు ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుల వారికి హృదయపూర్వక ధన్యవాదాలు సమర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.